ఈ వీడియోలో జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి అన్ని పాఠశాలల వారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఆ యాక్టివిటీస్ను సాసా యాప్లో ఏ విధంగా అప్లోడ్ చేయాలి, ఫొటోస్ని ఏ విధంగా అప్లోడ్ చేయాలి, డేటాని ఏ విధంగా సబ్మిట్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు ఈ SASA app latest version download link అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా యాప్ అని చెప్పి ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయగానే మీకు సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ఈ లేటెస్ట్ వెర్షన్ మీద క్లిక్ చేసేసి మీ యొక్క సాసా యాప్ని మీరు అప్డేట్ చేసుకోవచ్చు, లేదంటే మీరు కొత్త యాప్ను ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ సాసా యాప్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఆ యాప్ని ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద అన్ని పాఠశాలల వారు ఈ క్యాపిటల్ ఎస్ ఈ తర్వాత అండర్ స్కోర్ తర్వాత డైస్ కోడ్ ఇవ్వాలన్నమాట. ఇక్కడ అండర్ స్కోర్ అంటే క్రింద గీత ఉంటుంది, ఆ విధంగా అండర్ స్కోర్ ఇవ్వాలి. హైపెన్ మధ్యలో ఉండే గీత ఇవ్వకూడదు అనమాట. ఎగ్జాంపుల్ కొరకు ఈ విధంగా మీకు స్క్రీన్ మీద కూడా చూపించడం జరిగింది. Capital S E underscore dice code. తర్వాత పాస్వర్డ్ వచ్చేసరికి అందరికీ డిఫాల్ట్ ఒకే పాస్వర్డ్ అనమాట. అదేంటంటే క్యాపిటల్ లెటర్స్లో capital P capital W capital D P W D at the rate of one two three four. ఇదేనమాట అన్ని పాఠశాలలకు సంబంధించి అందరికి సంబంధించి ఇది డిఫాల్ట్ పాస్వర్డ్. అదేవిధంగా ఇక్కడ పక్కన మీకు ఒక సొల్యూషన్ కూడా ఇచ్చారు. ఇరవై మూడు మైనస్ మూడు అంటే ఎంత, ట్వంటీ. ఈ విధంగా ఎంటర్ చేయాలన్నమాట. అంతే అంతేకాని ట్వంటీ త్రీ మైనస్ త్రీ అని చెప్పి ఇక్కడ మనం టైప్ చేయకూడదు. ఇక్కడ యాజ్ టీజ్గా ఇవ్వకూడదు. ఇదేంటంటే ఒక లెక్క ఇచ్చారు, దీనిని మనం మైనస్ చేసి, అంటే మైనస్ ఉంటే మైనస్ చేయాలి, ప్లస్ ఉంటే ప్లస్ చేసి ఆన్సర్ని క్యాప్చా వద్ద ఇవ్వాలి. ఈ విధంగా ఆన్సర్ని క్యాప్చాలో ఇచ్చేసేసి ఇందాక చెప్పినట్లుగా యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఈ విధంగా మనం యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఈ జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి థీమ్ కనిపిస్తుంది, ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్. అంటే ఈ జూలై నెలకు సంబంధించి మెయిన్ థీమ్ ఏంటంటే మనం ప్లాస్టిక్ సంబంధించి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడతాం కదా, అంటే చిన్న చిన్న క్యారీ బ్యాగులు, అంటే వన్ ట్వంటీ మైక్రాన్స్ కంటే తక్కువ మంద ఉన్న క్యారీ బ్యాగులు, స్పూన్లు, స్ట్రాలు, కప్పులు, ప్లేట్లు, ఈ విధంగా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడుతుంటాం కదా, దానిని నివారించడం అనమాట. అంటే అనవసరమైన ప్లాస్టిక్ వాడటంపై అవగాహన, దానికి సంబంధించి ప్రత్యామ్నాయాలు ఏమిటనేది మనం ఈ జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి మెయిన్ థీమ్ అనమాట. కాబట్టి ముందుగా మనం ఈ జూలై రెండు వేల ఇరవై ఐదు సంబంధించి ఈ థీమ్కి సంబంధించి మనం డేటా కానీ ఫోటో కానీ సబ్మిట్ చేయాలంటే ముందుగా ఇక్కడ స్టార్ట్ సాసా యాక్టివిటీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ముందుగా మీరు ఈ ఈవెంట్ డేటా రిపోర్ట్ అని చెప్పి not submitted అని చెప్పి స్టార్టింగ్లో అందరికీ ఉంటుంది. తర్వాత మనం ఈ స్టార్ట్ సాసా యాక్టివిటీ మీద క్లిక్ చేసేసి మనం ఈ డేటాని సబ్మిట్ చేయగానే అప్పుడు అక్కడ సబ్మిటెడ్ అని చెప్పి రావడం జరుగుతుంది. దీంట్లో మొత్తం పదిహేను రకాల ఎస్ నో క్వశ్చన్స్ ఉంటాయి. మనం వీటిని వన్ బై వన్ సెలెక్ట్ చేసుకొని మనం ఈ ఫొటోస్ని ఎక్కడెక్కడ అడిగాయే ఫొటోస్ని మనం అక్కడ ఫొటోస్ని అప్లోడ్ చేసేసి ఈ డేటాని సబ్మిట్ చేయాలి. ముందుగా దీంట్లో స్టార్టింగ్లో నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్, దీంట్లో ఇక్కడ మనం ఎంతమంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు అనేది ఇక్కడ మనం నెంబరింగ్ ఇస్తాము. ఇక్కడ టోటల్ పార్టిసిపెంట్స్ ఇస్తాము. అంటే మన పాఠశాలలో ఉన్న విద్యార్థుల యొక్క total number plus teachers plus ఇంకెవరైనా సరే బయట వారు వస్తే అలా టోటల్ మొత్తం నెంబర్ని ఇక్కడ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ వద్ద ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ participation of public representatives, public representatives ఎవరైనా సరే వచ్చి ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని ఇస్తాము. ఇక్కడ ఆ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఎవరంటే ఇక్కడ మనం డిజిగ్నేషన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ C M, deputy C M, honourable minister ఈ విధంగా ఇక్కడ చూపిస్తుంది అనమాట. వీరి కాకుండా ఇంకెవరైనా వచ్చే ఉన్నట్లయితే అదర్స్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో మనం ఎమ్మెల్యే, ఎంపీ ఈ విధంగా మనం సెలెక్ట్ చేయగానే వారి యొక్క పేర్లు కూడా ఇక్కడ మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా ఎవరైనా సరే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వచ్చి ఉన్నట్లయితే మీ పాఠశాలలో ఇక్కడ ఎస్ అని ఇస్తారు, ఇంకా మిగతా వారందరూ నో అని చెప్పి ఇచ్చేస్తారు. నెక్స్ట్ అదేవిధంగా number of students taken Swachhata pledge, ఎంతమంది అయితే ఈ స్వచ్ఛతా ప్లెడ్జ్ని తీసుకున్నారో ఇక్కడ కూడా టోటల్ ఇస్తాం అనమాట. అంటే టోటల్ స్టూడెంట్స్, స్టాఫ్, ఇంకా ఎవరైనా సరే అందరికి కలిపి టోటల్ నెంబర్ని ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ది వచ్చేసరికి ప్లాస్టిక్ రీసైక్లింగ్ చేయడానికి మనం ఏమైనా పద్ధతులను మనం అమలు చేసామా మన యొక్క పాఠశాలలో, ఒకవేళ అలాంటి అమలు చేస్తే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు కంపల్సరీగా ఆ ప్లాస్టిక్ రీసైక్లింగ్ సంబంధించి లేదంటే అప్ సైక్లింగ్ సంబంధించి మన ఫోటోని ఇక్కడ మనం అప్లోడ్ అనేది చేయాలి. దీనికి సంబంధించి మన పాఠశాలలో లేకపోతే ఇక్కడ మనం నో అని చెప్పి ఇచ్చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి అంటే ప్లాస్టిక్ రహిత సంస్థలు కానీ ప్లాస్టిక్ రహిత కార్యాలయాలు అంటే ప్లాస్టిక్ ఫ్రీ స్కూల్స్ కనుక మనం అమలు చేస్తుంటే, అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్కి బదులుగా మెటల్, గాజు సీసాలు, అదేవిధంగా క్లాత్ బ్యాగ్స్ లేదంటే పేపర్ సంబంధించి బ్యాగ్స్ ఇలాంటివి కనుక మనం అమలు చేస్తుంటే ఈ ఎకో ఫ్రెండ్లీ ఆల్టర్నేటివ్స్ని కనుక మన యొక్క పాఠశాలలో మనం ప్రోత్సహిస్తుంటే అప్పుడు మనం ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు వాటికి సంబంధించి అంటే మనం ఏమైనా ఈ గ్లాస్ బాటిల్స్ కానీ, క్లాత్ బ్యాగ్స్ కానీ, పేపర్ ప్యాకేజీ వాటిని ఏమైనా తయారు చేసి ఉన్నట్లయినా, లేదంటే వాటికి సంబంధించి ఏమైనా సరే మనం ఆల్టర్నేటివ్స్ ఏమైనా మన పాఠశాలలో ఇంట్రడ్యూస్ చేస్తే వాటిని ఇక్కడ మనం ఫోటో అనేది క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ థర్డ్ క్వశ్చన్ వచ్చేసరికి ఈ ప్లాస్టిక్ వెళ్ళి మనకు వాటర్లో కలుస్తుంది కదా, ఈ నీటి నుంచి ప్లాస్టిక్ వ్యర్థాలను మనం తొలగించడానికి ఏమైనా చర్యలను తీసుకుంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు వాటికి సంబంధించి కూడా ఇక్కడ మనం కంపల్సరీగా ఫోటో అనేది క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. అంటే వాటర్ నుంచి మనం వేస్ట్ ప్లాస్టిక్ని రిమూవ్ చేస్తున్నట్లుగా ఒక ఫోటోని ఇక్కడ మనం క్యాప్చర్ చేయాలి. అంటే ఇక్కడ వాటర్ అంటే మన పాఠశాల యొక్క ఆవరణ కానీ పక్కన కానీ ఏవైనా సరే ఈ నీటి వనరులు ఏమైనా ఉన్నట్లయితే అక్కడ మనం ఈ యాక్టివిటీని కండక్ట్ చేస్తుంటే అప్పుడు మనం ఇక్కడ ఫోటోని క్యాప్చర్ చేస్తాము. ఇంకా మిగతా వారు నో అని చెప్పిచ్చేస్తారు. ఇంకా నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసరికి స్వచ్ఛతా ప్లెడ్జ్ మనం తీసుకుంటాం కదా, అప్పుడు ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేషన్ ఉందనేది ఇక్కడ మనం స్టూడెంట్స్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసరికి ఇక్కడ క్లాస్ రూమ్ డ్రైవ్ని చేపట్టాలన్నమాట. అంటే క్లీన్ క్లాస్ రూమ్స్ డ్రైవ్ను మనం ఎప్పట్లాగానే ఇక్కడ మనం స్టూడెంట్స్ యొక్క సహకారంతో మనం ఈ డ్రైవ్ని చేపడతాము. దీనికి సంబంధించి కూడా మనం ఎస్ అని చెప్పిస్తాము. అక్కడ ఎంతమంది విద్యార్థులు అయితే పాల్గొన్నారో ఇక్కడ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా గ్రీన్ క్యాంపస్ ఇనిషియేటివ్ అంటే ఇక్కడ మనం ట్రీ ప్లాంటేషన్ చేయాలి. దానికి సంబంధించి మనం ఎస్ అనేవిగానే ఎన్ని ట్రీస్ని మనం మొక్కలను నాటామనేది ఇక్కడ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా ఆ మొక్కల్ని నాటుతున్నట్లుగా ఒక ఫోటో కూడా ఇక్కడ మనం క్యాప్చర్ చేయాలి. దాని కొరకు ఇక్కడ ఈ కెమెరా సింబల్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే క్యాప్చర్ ఇమేజ్ అంటుంది, చూస్ ఫ్రమ్ గ్యాలరీ అంటుంది. ఇమేజ్ అంటే మనం డైరెక్ట్గా ఫోటో తీసేస్తాము. అదే గ్యాలరీ అంటే మనం ఆల్రెడీ ఫోటో తీసుకుంటే మన యొక్క ఫోన్లో నుంచి గ్యాలరీలో నుంచి కూడా అప్లోడ్ చేయవచ్చు. కాబట్టి మనం లైవ్లో అయినా అప్లోడ్ చేయవచ్చు, లేదంటే మన యొక్క ఫోన్ మెమరీలో ఉన్నా సరే అప్లోడ్ చేయవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా ఈ సాసా అంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సంబంధించి కంపల్సరీగా బెస్ట్ స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్ అని మండల లెవెల్లో నిర్వహిస్తారు. ఆ మండల లెవెల్లో కనుక మన పాఠశాల పార్టిసిపేషన్ ఉంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. నెక్స్ట్ ఎనిమిది వచ్చేసరికి ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపస్ డ్రైవ్ని మనం చేపడుతుంటే అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అవాయిడ్ చేస్తున్నట్లుగా, ప్లాస్టిక్ని మనం రెడ్యూస్ తగ్గిస్తున్నట్లుగా మనం ఏమైనా సరే క్యాంపస్లో డ్రైవ్ని చేపడుతుంటే అప్పుడు ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ని మనం అవేర్నెస్ కల్పించాము అనేది ఇక్కడ స్టూడెంట్స్ యొక్క నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ వేస్ట్ అంటే తడి చెత్త, పొడి చెత్త ఇలా వేస్టేజ్ ఉంటుంది కదా, వాటికి సంబంధించి మనం స్టూడెంట్స్కి అవేర్నెస్ కల్పిస్తున్నట్లుగా, ట్రైనింగ్ ఇస్తున్నట్లుగా మన పాఠశాలలో కార్యక్రమాన్ని మనం కండక్ట్ చేస్తుంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చామనేది ఇక్కడ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ట్రైన్డ్ అని ఇక్కడ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా ఈ టెన్త్ వచ్చేసరికి ఈ స్వచ్ఛాంధ్ర సంబంధించి ఈ స్వచ్ఛతా ప్రోగ్రామ్కి సంబంధించి మనం ఒక కాంపిటీషన్ కానీ క్విజ్ కానీ విద్యార్థులకి కండక్ట్ చేస్తాం కదా, అప్పుడు మనం ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ పార్టిసిపేషన్ అనేది ఉందో ఈ కాంపిటీషన్స్లో కానీ క్విజ్లో కానీ ఆ స్టూడెంట్స్ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా వీటిని నిర్వహిస్తున్నప్పుడు ఒక ఫోటోని ఇక్కడ మనం క్యాప్చర్ చేయాల్సి ఉంటుంది. ఈ ఈ ఫోటోని మనం లైవ్లో తీయవచ్చు, లేదంటే మన యొక్క ఫోన్ మెమరీలో నుంచి కూడా అప్లోడ్ చేయవచ్చు. నెక్స్ట్ పదకొండోది వచ్చేసరికి ఈ సాసా కార్యక్రమంలో భాగంగా ఇక్కడ విద్యార్థులకు మనం హ్యాండ్ వాషింగ్, హైజీన్కి సంబంధించి మనం అవేర్నెస్ కల్పిస్తాం కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. దీంట్లో ఎంతమంది అయితే పాల్గొన్నారో అక్కడ ఆ స్టూడెంట్ నెంబర్ని ఇక్కడ ఇస్తాము. నెక్స్ట్ ఈ పన్నెండుది వచ్చేసరికి మన పాఠశాలలో ఈ స్వచ్ఛ పాఠశాల ర్యాలీని విద్యార్థులతో నిర్వహిస్తాం కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది విద్యార్థులు అయితే పార్టిసిపేషన్ ఉందో ఇక్కడ నెంబర్ ఇస్తాము. అదేవిధంగా ఈ ర్యాలీని కూడా మన ఇక్కడ ఫోటోను కూడా క్యాప్చర్ అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పదమూడు వచ్చేసరికి ఇక్కడ community cleanup drive, cleaning of public areas. ఇక్కడ పబ్లిక్ ఏరియాస్లో కనుక మనం ఈ కమ్యూనిటీ క్లీనప్ డ్రైవ్ని చేపడుతుంటే ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఎంతమంది స్టూడెంట్స్ అయితే పార్టిసిపేషన్ ఉందో అక్కడ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ పద్నాలుగోది వచ్చేసరికి ఇది zero food waste campaign, reducing food wastage in schools. ఈ కార్యక్రమాన్ని మనం ప్రతిసారి మనం నిర్వహిస్తాం కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. ఇక్కడ ఎంతమంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారో ఇక్కడ స్టూడెంట్స్ నెంబర్ ఇస్తాము. నెక్స్ట్ అదేవిధంగా పదిహేనోది వచ్చేసరికి మన పాఠశాలలో ఉన్న కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించి మనం వర్క్షాప్ కనెక్ట్ చేస్తాం కాబట్టి ప్రతి మూడో శనివారం ఇక్కడ ఎస్ అని చెప్పిస్తాము. అప్పుడు మన పాఠశాలలో ఆల్రెడీ ఉన్న కంపోస్టింగ్ పిట్స్కి సంబంధించి ఇక్కడ మన ఫోటోను కూడా మనం క్యాప్చర్ చేయాలి. ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ నంబర్ ఇస్తాము. నెక్స్ట్ ఫోటోను కూడా ఇక్కడ క్యాప్చర్ చేస్తాము. ఈ విధంగా ఈ పదిహేను రకాల క్వశ్చన్లకు సంబంధించి డేటాని ఈ విధంగా ఇస్తాము. అదేవిధంగా ఎక్కడైతే ఫొటోస్ అడిగారో వాటన్నిటిని కూడా మనం కంపల్సరీగా మనం అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఫైనల్గా ఈ డేటానంతా ఈ విధంగా ఇచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద మాత్రమే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేస్తేనే ఈ డేటా అనేది ఆన్లైన్లో స్టోర్ అవడం జరుగుతుంది. ఒకవేళ సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేస్తే మీకు కనుక సర్వర్ ప్రాబ్లం వచ్చి సబ్మిట్ కాకపోతే అప్పుడు ఏం చేస్తారంటే టెంపరీగా ఈ డేటా పోకుండా సేవ్ చేసుకోవడానికి సేవ్ ఆఫ్లైన్ డేటా ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. తర్వాత సబ్మిట్ ఆఫ్లైన్ డేటా మీద క్లిక్ చేయండి. అప్పుడు టెంపరీగా మన ఫోన్లో సేవ్ అవుతుంది, అంతేగాని ఆన్లైన్లోకి వెళ్ళదు. తర్వాత మనకి సర్వర్ ప్రాబ్లం అనేది క్లియర్ అయిన తర్వాత అప్పుడు ఫైనల్గా కంపల్సరీగా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద కంపల్సరీగా క్లిక్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఈ డేటా అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది. అప్పుడు పెండింగ్లో కూడా మన పాఠశాల అనేది పోవటం జరుగుతుంది. ఈ విధంగా కంపల్సరీగా ఫైనల్గా సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద క్లిక్ చేయాలి. తర్వాత బ్యాక్కి వస్తే మీకు ఇక్కడ ఈవెంట్ డేటా రిపోర్ట్లో సబ్మిటెడ్ అని చెప్పి చూపిస్తుంది. ఇలా సబ్మిటెడ్ అని చెప్పి చూపిస్తే మీ యొక్క డేటా అనేది ఆన్లైన్లో సబ్మిట్ అయినట్లే. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు జూలై రెండు వేల ఇరవై ఐదు నెలకు సంబంధించి ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ అనే ఈ థీమ్కి సంబంధించి ఈ విధంగా సాసా యాప్లో ఈ విధంగా డేటాని, ఫొటోస్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ సాసా యాప్ లేటెస్ట్ వెర్షన్ను మీరు అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఇన్స్టాల్ చేసుకోవచ్చు.